Save nature one and all. మనం చూస్తున్న ఈ దానిమ్మ తోట ఈ రోజు హార్వెస్టింగ్ చేయడం అనేది జరుగుతుంది. అదే విధంగా మనం దానిమ్మకాయలు గ్రేడింగ్ చేసే విధానం మనం చూస్తున్నాము. ముఖ్యంగా ఇక్కడ చూస్తున్న ప్రతి కాయ కూడా ఒకటే పరిమాణంలో, ఒకే బరువుతో, ఒకే నాణ్యతతో ఉండడం అనేది జరిగింది. ఇవన్నీ రావడానికి ముఖ్యంగా శ్రియాన్ కంపెనీ వారి ఉత్పన్నలు సరైన టైంలో సరైన పద్ధతిలో వాడడం వల్ల ఇంత విజయం అనేది సాధించడం జరిగింది. అదేవిధంగా అతి వర్షాభావంలో కూడా ఎక్కడా డ్యామేజ్ జరగకోకుండా ఇంత నాణ్యమైన పంట పండియడం అనేది జరిగింది. ఈ విజయ రహస్యం ఈ రైతన్న మాటల్లో తెలుసు.
ఈ రోజు ఊపిచార్ల గ్రామం సమీపంలో ఉన్న దానిమ్మ తోటలో మనం ఉన్నాం. గుత్తి ఏరియాకి వస్తుంది. ఈ ఏరియాలో ముఖ్యంగా ఈ తోటలో వీడియో తీయడానికి ముఖ్య కారణం ఏంటంటే కనుక మనం చూస్తున్న ఈ ఈ మొక్కలు వచ్చేసి కరెక్ట్గా దీని వయసు నేటికి కరెక్ట్గా రెండు సంవత్సరాలు. అంటే సంవత్సరం అయిపోగానే సంవత్సరంన్నర అంటే పదహైదు నెలలకి రెస్పిరేట్ అంటే మొక్క డెవలప్మెంట్ స్టేజ్ పదహైదు నెలల తర్వాత వెంటనే కాపుకి వెళ్ళడం జరిగింది. ఒకసారి ఈ మొక్కలు అందరూ అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే కనుక అంత చిన్న వయసులోనే వచ్చిన గ్రోత్ కానీ పట్టిన కాపు కానీ ఈ కాపు కూడా మొక్క మొత్తం మనం చూడొచ్చు. విధానం కూడా ఎలాగుందో ఒకసారి చూడొచ్చు. అదే విధంగా కాయ సైజులు కూడా మనం చూద్దాము. ఒక్కొక్క కాయ వచ్చేసి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అబోవ్ రావడం అనేది జరిగింది ఒక్కొక్క కాయ వచ్చేసి. ముఖ్యంగా ఈ తోటలో వాడిన న్యూట్రియన్స్ ఏంటి, ఏ పద్ధతులు వా పాటించారు, ఇంత చిన్న వయసులోనే కాయ ఇంత కాపు పట్టుకోవడానికి ఇంత సైజు రావడానికి ముఖ్య కారణం ఏంటో ఒకసారి మనం రైతు మాటల్లో తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న, మీ పేరు sir?
నమస్తే Venugopal sir.
Srion company products మొదటి నుంచి కూడా సార్ వాడడం జరుగుతుంది. ఏ ప్రొడక్ట్లు ఎప్పుడు వాడారు, ఎందుకోసం వాడారు, అతనికి నచ్చిన ప్రొడక్ట్లు ఏంటో ఒకసారి అడిగి తెలుసుకుందాం. సార్, మీరు కాప్ సెట్ అయ్యేటప్పుడు ఏ ప్రొడక్ట్లు వాడినారు sir? Cap setting Sriyan energy part B ఒకటి మీరు spraying ద్వారా చేస్తున్నారు
Sir, Srion energy part B, part B sir. Part చేసిన పూత కోసం, కాయ ఇది కావడానికి కోసం వాడాము.
సార్. ఇది ఈ కాప్ పట్టుకోవడానికి ముఖ్య కారణం ఇదంటారా?
అవును సార్, అవును సార్, అవును.
లోడ్ కూడా హెవీ లోడ్ మనం చూస్తున్నాం ఎక్కడ చూసినా కూడా సార్. అదే విధంగా మీకు ఇన్ని ప్రొడక్ట్లు వాడారు కదా, దీంట్లో మీకు ఫేవరెట్ ప్రొడక్ట్లు ఏమేమి ఉన్నాయి సార్?
క్యాలిన్ thirty five
Sir Calin thirty five ఏం చెప్తారు సార్ దీని గురించి?
సార్, సైజులు రావడానికి చాలా సహకరించింది సార్ ఇది క్యాలిన్ thirty five sir.
ఇది Calin thirty five. Yes sir. ఇంకా కలర్స్ మేజర్గా సార్, కలర్స్ కూడా దీన్ని దీని కూడా పర్పస్ ఏమేమి వాడినారు సార్?
Colours కూడా సార్, కలర్స్ కూడా వాడా, మేజర్ కలర్స్ వాడా. అవును సార్. సార్, కలర్స్ కలర్ రావడానికి, సైజు ఇది కావడానికి కలర్స్ కూడా బాగా ఉపయోగపడింది సార్, బాగుపడింది సార్.
మీకు బాగా ఉపయోగపడుతుంది, మీరు సార్. అదేవిధంగా మీరు బ్లైట్ అని ఒకసారి మనం రెండు మూడు మొక్కలకి తోటలో బ్లైట్ వచ్చింది అవునా?
అవును సార్,
చెట్టుకు వచ్చింది, కాయకి కూడా వచ్చింది, రెండు చెట్లకి అక్కడే ఆపారు కదా, దాంట్లో కీలక పాత్ర ఏది వహించింది సార్?
వచ్చింది సార్. ఆప మనకి క్యాలీ థర్టీ ఫైవ్ సార్
క్యాలెండర్ అంటే మీరు కొట్టే తెగులు మందుల్లోన
కలుపుకొని కట్టడం వల్ల స్టాప్ అయింది సార్.
సార్ ఎక్కడ దగ్గర ఆపినట్టే కదా.
మనకి ఎక్కడ స్ప్రెడ్ కాకుండా ఆగినాయి.
ప్రతి ఒక్కరు రైతులు భయపడేది ముఖ్యంగా ఎక్కడంటే బ్లైట్ కోసమే.
అవును సార్,
బ్లైట్ ఒకసారి అటాక్ అయిందంటే తోటని విత్ ఇన్ నలభై నుంచి యాభై రోజులు మొత్తం అయిపోతేస్తుందని, మొత్తం డ్యామేజ్ చేసేస్తుందని అందరికీ ఉన్న భయం.
అవును సార్, జయించా సార్, జయించా.
కానీ మీరు ఆ భయాన్ని కూడా జయించారు. ఆ భయాన్ని అయితే మీరు జయించారు కదా.